గ్రామ పెద్దలకు, సీనియర్ నాయకులకు, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మా మహిళా సోదరిమణులకు, అదేవిధంగా యువతకు, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ గ్రామానికి ఒక నెల లోపలే 3 సార్లు వచ్చినాం. 2 నెలల లోపే పుల్లారెడ్డి అన్న వాళ్ళు పార్టీలోకి జాయిన్ అయినప్పుడు మళ్ళీ మొన్న ఒకసారి వచ్చాము. ఇది మూడోసారి అని కూడా అనుకుంటున్నాం. ఈ 3 సార్లు కూడా గంటపట్టు ఈ 3 టైమ్స్ కూడా వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా మంచి స్పందన కూడా ఉంది. పాదయాత్రకు వచ్చినప్పుడు ఇదే ఉంది, పార్టీలోకి జాయిన్ అయినప్పుడు వచ్చినప్పుడు ఇట్లే ఉంది, ఈ రోజు కూడా ఇదే స్పందన కూడా ఉంది. ఎందుకంటే మార్పు కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాలు ఎంత అవినీతే కాకుండా గ్రామాలు కానీ డెవలప్ అనేది లేదు. ఇందాక పుల్లారెడ్డి అన్నగారు అయితేమి, విశ్వనాథ్ అన్నగారు కూడా మాట్లాడారు, నారాయణ స్వామి, రామనాథ్ స్వామి, రామ్నాథ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడింది ఒకటే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్ అనేది ఆగిపోయింది. కనీసం రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఆలోచన చేస్తే కూడా నిద్ర వచ్చే పరిస్థితులు కూడా లేవనే విషయాలు కూడా మాట్లాడినారు. చాలా సమస్యలు కూడా ఉన్నాయి. గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క రైతన్నను కూడా ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకున్నాం. రైతులు కూడా రుణమాఫీ చేశాం, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, ఇన్సూరెన్స్ ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, డ్రిప్ కానీ ఇట్లా రకరకాలుగా కూడా మన రైతన్నలందరినీ కూడా ఆ రోజు ఆదుకున్నాం. ఈ రోజు రైతుల కష్టాలు ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో మన రైతన్నలు కూడా ఉన్నాయి. కనీసం తాగడానికి ఒక్కడ నీళ్ళు లేవు. చెరువులున్న చెరువుల్లో కూడా చుక్క నీళ్ళు లేకుండా పోయినాయి. చాలా వరకు రైతాంగం అన్ని కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఇన్పుట్ సబ్సిడీ లేవు, ఇన్సూరెన్స్ లేవు, ఏది కూడా ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతును ఆదుకునే నాతడే లేకుండా పోయినారు. మరి రైతే రాజు అని చెప్తాం కానీ చెప్తారు గొప్పలుగా. గొప్పలు చెప్పుకునే దానికి పేపర్ యాడ్స్కి మాత్రం పరిమితం అవుతారు. కానీ ఇక్కడ వచ్చి మా రైతుల పరిస్థితులు చూస్తే ఎవరికైనా ఈరోజు కళ్ళమ్మట నీళ్ళ కాదు, కళ్ళమ్మట రక్తం గారే పరిస్థితిలో మా రైతు పరిస్థితులు ఉన్నాయనే విషయం ప్రభుత్వం కూడా గుర్తించలేకపోయింది. ఈ రోజు అదే నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు ఉన్నారు మనకి. అదే విధంగా మా రైతన్నలు కూడా ఒకటే చెప్తున్నాం, ఈ సైకో సీఎం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలోనే చాలా అవినీతి కూడా పాల్గొన్నారు కొంతమంది వైఎస్ఆర్ సోదరులు. ఈరోజు ముఖ్యంగా చూస్తే మన తాతలు సంపాదించిన భూములు కూడా ఈ రోజు భూ సర్వేని కూడా పెట్టి అక్కడిదిక్కడ ఇక్కడిదక్కడేసి అన్నదమ్ములకు కూడా సమస్యలు పెట్టే పరిస్థితి ఈ దుర్మార్గ పాలనలో వచ్చింది. ఒక ఎకరా అటు, ఒక ఎకరా ఇటు, ఒక ఎకరాలో మన చీని పెట్టింటారన్న తమ్ములకేమో బీడొస్తుంది. ఆ రకంగా కూడా అన్నదమ్ములకు కూడా గొడవలు వస్తున్నాయి, తల్లి కూతురు కూడా గొడవలు వస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో భూ సర్వే చేసిన తర్వాత, భూ సర్వే చేసినాక అక్కడ రాళ్ళు కూడా బాతారు. అది ఎవరి అబ్బ సొమ్మని నేను కూడా అడుగుతున్నాం. కనీసం ఆ రాళ్ల మీద కూడా ఫోటో, వైఎస్ఆర్ ఫోటో పెట్టారు. అదే కాకుండా మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూమి మీద కూడా సర్వే చేసి పాసు ముక్కల మీద ఈ విధంగా వాళ్ళు ముద్ర వేసుకొని వాళ్ళ ఫోటోలు కూడా పెట్టుకునే విషయం ప్రతి ఒక్క రైతన్న కూడా గుర్తించాలా. ఇప్పుడు పుల్లారెడ్డి అన్నగారు చెప్పింది కూడా ఇదే. వాళ్ళు మన భూ సర్వేలు చేసి వాళ్ళు మన పాసుబుక్కల మీద కూడా వాళ్ళ ఫోటోలు కూడా ముద్రించుకొని మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తే మన భూమి అంతా కూడా ప్రభుత్వమే తాకట్టు కూడా పెడుతుందనే విషయం ప్రతి ఒక్క రైతన్న కూడా గుర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు తెలియదు, ఏదో సర్వే నడుస్తుంది అనుకొని మనం కూడా ఊరుకో ఉన్నాం. సర్వే అంత తెలివి తక్కువైనాడు కదా ఆయన జగన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళ ఆయన చనిపోతేనే బాడీ ఎక్కడ పెడితే సంతకాలు పెట్టుకుంటూ ఇచ్చుకున్న నాయకుడు ఆయన కాబట్టి ఆయనకు దొంగ బుద్ధి, దొంగ అలవాట్లున్నాయి. అందుకనే మళ్ళీ రాష్ట్రంలో ఉండే రైతన్నలందరినీ నాశనం చెయ్యాలా, మన భూములన్నీ కూడా వాళ్ళు తాకట్టు పెట్టుకునే కోసమే ఈ రోజు భూ సర్వే కూడా చేసి ఇక్కడ కూడా పోటు కూడా ఆయన మన కనీసం మన తాతలు ఇచ్చిన ఆస్తి మీద మన తాత ఫోటో పెట్టుకోవాలి. కానీ వీళ్ళ అబ్బ గంట ఏమన్నా ఇచ్చారయ్యా వీళ్ళ తాతలు పెట్టుకోకి? ఈ బుక్కల మీద ముద్రించుకున్నాకి వాళ్ళ నాయన గంట ఏమన్నా ఇచ్చారా అని నేను ఈ ప్రభుత్వం కూడా క్వశ్చన్ చేస్తున్నాం. అయ్యా రైతు సోదరులంతా ఇప్పుడైనా మేలుకోండి, మన కొంపలు మునిగిపోతాయి. కనీసం ఒక జాన మన చనిపోతే కూడా మనల్ని బూడ్చేదానికి కూడా స్థలం లేకోకుండా కూడా చేస్తాడు జగన్ రెడ్డి అని కూడా నేను చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఈ నెల జరగబోయే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్ లో మీరు బుద్ధి చెప్పాలంటే మీరంతా కూడా సైకిల్ గుర్తుకెయ్యాల.
ఆయన పెద్ద సైకో అయితే మన రాష్ట్రానికి చిన్న సైకో వచ్చాడు. ఆయనే కాకుండా వాళ్ళ సోదరులు ఉన్నారు, ముగ్గురు కలిసి అన్ని కూడా దోసుకోవడమే. ఈయన పెద్ద ఆయన అయితే వీళ్ళు చిన్నోళ్ళు, ఎవరి స్థాయికి వాళ్ళు తగ్గట్టుగా కూడా దోసుకుంటున్నారు. అయ్యా, మా పేదల ఆస్తులు కూడా ఈరోజు మీరు దోసుకుంటున్నారు. ఆయనేమో ఆ రకంగా దోసుకుంటే వీళ్ళు కూడా అన్నదమ్ములు కూడా సమస్యలు పెట్టి మీకు పంచాయతీలు చేస్తాం రమ్మని హైదరాబాద్ లో సెటిల్మెంట్లు కూడా చేస్తారు. ఆయన ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో ఆయన రాజారెడ్డి, ఆయన వచ్చి చెన్నై కొత్తపల్లిలో అక్కడ కూడా డాబా తీసి అక్కడ కూడా ఆయన భూదందాలు చేస్తున్నారు కూడా చెప్తున్నాం. వాళ్ళకు మద్దతుగా కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. ఆ రోజుల్లో ఒక సిఐ ఎస్ఐ ఇద్దరు ఆయనకు సపోర్ట్ ఉంచుకొని చాలా మంది నిరుపేద వాళ్ళు భూములు కూడా దందా చేసిన నాయకులు ఎవరంటే ఒక ప్రకాశ్ రెడ్డి వాళ్ళ సోదరులని మనమందరం కూడా చెప్పాలి. చాలా మంది నేను వస్తుంటే పార్టీలో జాయిన్ అవుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు, అక్క మా భూమి నుండి దాదాపు 50 కోట్లు చేస్తుంది. పామరాయి గ్రామానికి సంబంధించిన వ్యక్తి చెప్పిన విషయం చెప్తున్నా. 50 కోట్లు చేస్తుందంటే ఆయన ఆస్తి, దాని మీద వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చిన భూమి అది. దాన్ని కొట్టేయాలని చూసి హైదరాబాద్ లో 2 సార్లు మీటింగ్ పెట్టాడంట చందు అనే వ్యక్తి. ఎంత దుర్మార్గం పాలో ఒక్కసారి చూడండి. నీ భూమి నీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది, అది ఏదో నాకు రాసిస్తే అది నేనే సెటిల్ చేసుకుంటానని. అయ్యా అది మా ముత్తాతలు సంపాదించిన భూమి, నీకెందుకు ఇస్తానయ్యా నేను ఆ భూమి అని తిరిగి ఆ పెద్ద ఆయన లేచి వచ్చిన విషయం నాకు నిన్న చెప్తే నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయి. కనీసం భార్య భర్త ఆడపిల్లలందరూ కూడా ఏడ్చుకుంటూ ఆ విషయం చెప్తుంటే ఒక రైతుకి ఎన్ని కష్టాలు పెట్టారనే విషయం మీరు కూడా గుర్తించాలి. డబ్బు కాదు శాశ్వతం, వ్యక్తి శాశ్వతం. ఈ రోజు ఏదైనా పదవులు శాశ్వతం కాదు, ఒక వ్యక్తి శాశ్వతం అని చెప్తున్నా. ఇందాక అన్నగారు చెప్పారు, పరిటాల రవి చనిపోయి 20 సంవత్సరాలు అయింది. కానీ పరిటాల రవి గారు మాట్లాడించిన మాట, ఆయన దగ్గర తీసిన విధానం అన్నగారు కూడా నచ్చి మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత ఆయన గుర్తు చేసుకున్నారంటే అదే వ్యక్తికి ఉండే విలువని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా ప్రకాశ్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని పారుతోలాలన్నా, మన రాప్తాడు అభివృద్ధి చేసుకోవాలన్నా, మన చెరువులకు నీళ్లు తెచ్చి రైతాంగం అంతా కూడా ఆదుకోవాలన్నా మన పచ్చ జెండా రెపరెపలుగా ఆడాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. మీరందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు 5 ఓట్లు వేసినా నాకు ఇక్కడ మంచి మెజారిటీ కూడా వస్తుంది. ఇదే మన గ్రామాల్లో ఉండేవాళ్ళు, మన నియోజకవర్గంలో మన బంధుత్వాలు ఎక్కడున్నా అందరికీ కూడా చెప్పి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. మరీ సునీతమ్మని మనం ఎమ్మెల్యేగా తెచ్చుకుంటే ఈ ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయనే విషయం మీరు కూడా బంధుత్వాలు కూడా చెప్పి సైకిల్ గుర్తుకు ఓటు వేయించాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఒకటేమో పార్థసారథి గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నాం. 2 ఓట్లు మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మంచి మెజార్టీతో మీరందరూ కూడా గెలిపిస్తే, సార్ కూడా ఒకటే చెప్పారు, మన ప్రభుత్వం వస్తే ఎవరైతే చదువుకున్నారో పిల్లలందరికీ నిరుద్యోగ భృతి 3000 ఇస్తాం, ప్రతి ఒక్క రైతన్న కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని మన అన్నగారు కూడా చెప్పారు. అదే కాకుండా ఇసుక ఈరోజు గంపడి ఇసుక కొనాలంటే మన కళ్ళలో మనకి డబ్బులు కనపడేది. అలాంటి వాళ్ళు కూడా ఇసుకంతా ఫ్రీగా కూడా ఇసుక ఇస్తానని మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. కరెంటు ఛార్జీలు కూడా పెంచనని మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినారు. ఎంతో మంది ఉన్నాం మా ఆడబిడ్డలందరికీ తల్లి మీకు కూడా బస్సు ప్రయాణం ఫ్రీ. అనంతపురం జిల్లాలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక్క రూపాయి కూడా మీతో తీసుకోకుండా ఫ్రీగా ప్రయాణం కూడా ఉంటుందని కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్క మహిళకి 18 సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డలకంతా నెల నెల 1500 రూపాయలు కూడా మీకు కూడా అందజేస్తామని కూడా చెప్తున్నాం. ఆడబిడ్డలందరికీ గ్యాస్ సిలిండర్ 3 ఫ్రీగా ఇస్తాం. అదే విధంగా అమ్మఒడిని చెప్పి కేవలం ఒకరికే ఇస్తున్నారు. మన అన్న చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ముగ్గురు నలుగురు పిల్లలున్నా అందరికీ కూడా తల్లికి వందనం కింద ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం. చంద్రన్న సంక్రాంతి కానుకలు కానీ, రంజాన్ తోఫా కానీ ఇవన్నీ కూడా మళ్ళీ జనవరి నుంచి కూడా స్టార్ట్ అవుతాయని మీకందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాం. ఈ రకంగా కూడా చెప్పుకుంటూ పోతే ఉద్యోగస్తులు కూడా గుర్తించాలా. ప్రతి 1వ తారీఖు అంతా మీకు శాలరీస్ కూడా వస్తాయి. మీ ఉద్యోగస్తులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా న్యాయం చేస్తానని కూడా చెప్పిన విషయం ఉద్యోగస్తులందరూ కూడా గమనించాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎప్పుడు చరిత్రలో లేదంట, దాదాపు 4 లక్షల పైన ఈ రోజు పోస్టల్ బ్యాలెట్ కి అప్లై చేసుకున్న విషయం ఒక రికార్డు సృష్టించారు మన అన్న చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనం చెప్పాలి. ప్రతి ఉద్యోగస్తులు కూడా రండి, కలిసి రావాలా, మీ జీవితాలు కూడా బాగా పడతాయని ప్రత్యేకంగా వాళ్ళని కూడా నేను పేరు పేరున కోరుకుంటూ సైకిల్కు ఓటు వేసి ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకుందామని మరొక్కసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
తెలియజేసుకుంటూ, ఇక్కడ జాకి కూడా పోయింది, మళ్ళీ తిరిగి రాప్తాడికి మన ప్రభుత్వం వస్తేనే జాకీ పరిశ్రమ కూడా నేను తీసుకొస్తానని ఇక్కడ మీకు హామీ కూడా ఇస్తున్నాం. దాంతో పాటు పేరూరు ప్రాజెక్ట్ కానీ భూములు ఇచ్చిన రైతులకు డబ్బులు ఇస్తూ ప్రాజెక్ట్ కూడా తెస్తాం. ఇక్కడ కూడా మనకి చెరువుకు నీళ్లు కావాలన్నారు, అది కూడా కాలువ తీసి ఇక్కడ కూడా నీళ్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. దాంతో పాటు ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయి, నీటి కూడా సమస్య లేకుండా కూడా.